ఒక గిన్నెలో పొయ్యి మీద వేడెక్కడానికి నీళ్లు పెట్టారు. ఒక కప్ప తనకి తెలియకుండానే ఆ గిన్నెలో దూకేసింది. నీళ్లు నెమ్మదిగా వేడెక్కుతున్నాయి. కప్ప వేడికి నిలదొక్కునే ప్రయత్నం చేస్తుంది. వేడికి తగ్గ విధంగా తనను తాను మలుచుకుంటుంది. కానీ బయటకు దూకే ప్రయత్నం మాత్రం చేయటం లేదు. గిన్నెలో నీళ్లు మరిగే స్థితికి వచ్చాయి. ఆ కప్పకి వేడికి తట్టుకునే శక్తి సన్నగిల్లుతుంది. అప్పుడు ఆ కప్ప బయటకు దూకే ప్రయత్నం చేసింది. దానివల్ల ఏమీ కాలేదు. దాని సర్వశక్తులు వాడేసింది. కొద్దిసేపటికి కప్ప మరుగుతున్న నీటిలో చనిపోయింది. కప్ప చనిపోవడానికి కారణం ఏమిటంటారు? మరుగుతున్న నీళ్ళ కాదు. నిజం ఏమిటంటే ఆ కప్ప బయటకి ఎప్పుడూ దూకి ప్రాణాలు కాపాడుకోవాలి అనే నిర్ణయం తీసుకునే సామర్థ్యత లేకపోవటం. ఇందులో అనుమానం ఏమీ లేదు. అలాగే మనలో కొంతమంది బంధువులతోనూ స్నేహితులతోనూ ఆ కప్పలాగానే సమయానుకూలంగా సర్దుకుపోక తప్పదు అని అనుకుంటూ ఉంటారు. అయినా కొన్ని సమస్యలు ఎంతకాలం భరించాలి, ఎప్పుడో ఒకప్పుడు వదిలేయాలి అని మనకే తెలియాలి. ఆ వదిలేయటం ఎప్పుడు అనేది మన సామర్థ్యంతో మనమే నిర్ణయం తీసుకోవాలి. కొందరు మనల్ని అన్ని విధాలుగా శారీరకంగా, మానసికంగా, ఉద్వేగపరంగా, ఆర్థికంగా వాడుకోవాలని చూస్తారు. అయితే ఆ కబంధ హస్తాల నుండి బయటపడాలో తెలుసుకోవాలి. మన శక్తి సన్నగిల్లేలోపు బయటపడటం చాలా అవసరం. నా ఈ చిన్న కథ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.